ఎండ చూడండి ఎంత దారుణంగా ఉందో. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అయితే ఈ ఎండలో చాలా భరించలేరు. అందుకే నేను ఈ చల్ ఇంత ఎండలో కూడా నేను నీ బాడీ కూల్గా ఐస్ గడ్డల్లా మారిపోవాలంటే నేను మీకు రెండు ప్రాణాయాలు చెప్తాను. ఆ ప్రాణాయాలు ఏంటంటే, ఫస్ట్ ప్రాణాయామం ఏంటంటే శీత్రి ప్రాణాయామం. ఇది ఫస్ట్ ఒక ప్రాణాయామం. రెండో ప్రాణాయామం ఏంటంటే శీత్కారి ప్రాణాయామం. ఇది రెండో ప్రాణాయామం. ఇది రెండు రెండు నిమిషాలు చేస్తే మన బాడీ మొత్తం చాలా కూల్గా అవుతుంది. సో ఇప్పుడు మనమేమో ఈ ప్రాణాయాలు ఎలా చెయ్యాలో మేము మీకు చూపిస్తాము. చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ ఇంకా బెల్ని క్లిక్ చేయండి. సో ఈ ప్రాణాయాలు చేయడం వల్ల మనకి రక్తం రక్తం వేడెక్కకుండా ఉంటుంది, మనకి జ్వరాలు అవన్నీ రాకుండా ఉంటాయి. ఇంకా మనకి కళ్ళు మండకుండా ఉంటాయి, మనకి తలనొప్పి కూడా రాకుండా ఉంటుంది. ఇది ఈ వేడి వల్ల మనకి బీపీ కూడా బీపీ కూడా పెరిగిపోతుంది. అందుకే ఈ రెండు ప్రాణాయాలు చేయడం వల్ల ఇలా బీపీ పెరగడం ఇవన్నీ ఉండవు. ఎందుకంటే మొదటి ప్రాణాయామం పేరే శీత్రి ప్రాణాయామం. ఇది శీత్రి ప్రాణాయామం. రెండో ప్రాణాయామం పేరేంటంటే శీత్కారి ప్రాణాయామం. మొదటి మొదటి ప్రాణాయామం శీత్రి ప్రాణాయామం, రెండో ప్రాణాయామం శీత్కారి ప్రాణాయామం. సో మనం ముందు శీత్రి ప్రాణాయామం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందు మీ నాలుకని మడత పెడేసుకోండి. ఇలా మడత పెట్టేసుకున్న తర్వాత అందులోంచి ఒక కన్ను లోపల నుంచి మనం గాలి మొత్తం ఎక్కువ గాలి లోపల పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న తర్వాత మన మౌత్ని మనం క్లోజ్ చేసేసుకొని మన తలని కింద కొంచాలి. కొంతసేపు ఉంచిన తర్వాత దాన్ని పైకి లేపాలి. దాని తర్వాత ముక్కు ద్వారా స్లోగా దీన్ని కిందకు వదిలేయాలి. సో పదండి ఈ శీత్రి ప్రాణాయామం చేద్దాం. ఇలా మనం టెన్ టైమ్స్ చేస్తే మనకి చాలా మంచిది. పదండి చేద్దాం.
సో ఇలా చెయ్యాలి. రెండో ప్రాణాయామం పేరే శీత్కారి ప్రాణాయామం. ఆ ప్రాణాయామం ఎలా చెయ్యాలంటే ముందు మీ పళ్ళని బయటికి తీయండి. తీసిన తర్వాత దాని లోపల సందుల నుంచి మన నాలుకని మనం బయటికి తీయాలి. సో దాని తర్వాత మన హెడ్ని కిందకు వంచి దాని తర్వాత కొంతసేపు తర్వాత దీన్ని పైకి లేపాలి. పైకి లేపిన తర్వాత ముక్కు ద్వారా గాలి మొత్తం బయటికి తీసేయాలి. సో ఈ ప్రాణాయాలు మనం కొంతసేపు చేద్దాం. సో ఇలా చెయ్యాలి. దీనివల్ల మనకి తలనొప్పి రాకుండా ఉంటుంది, ఇంకా కళ్ళు మండిపోకుండా ఉంటాయి, కళ్ళు ఎర్రగా అవ్వకుండా ఉంటాయి. ఇంకా మనకి జ్వరాలు, బీపీ బీపీ ఎక్కువ రావడం అలాంటి విషయాలు ఏమీ ఉండవు. ఎంత ఎండ వచ్చినా మనకి వడదెబ్బ తగలకుండా ఉంటుంది. ఇంకా మన బాడీ మొత్తం కూల్గా ఉంటుంది. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన బాడీని కూల్గా ఉంచుతుంది. ఈ వీడియో మొత్తం అందరికీ. ప్రాణాయామం చేసే ముందు మీరు పెద్దవాళ్ళైతే కుర్చీ మీద కూర్చోవచ్చు, ఎక్కడైనా కూర్చోవచ్చు, కానీ మీకు కంఫర్టబుల్గా ఉండాలి. ఈ ప్రాణాయాలు కనీసం రెండు నిమిషాలైనా లేకపోతే ఐదు నిమిషాలైనా ఎప్పుడు మీకు ఖాళీ ఉంటే అప్పుడు ఈ రెండు ప్రాణాయాలు కొంతసేపు చేయండి. ఈ సమ్మర్లో మీ బాడీ అంతా కూల్గా ఉంటుంది ఈ రెండు ప్రాణాయాలు చేయడం వల్ల. షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఇంకా బెల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ ఆటోమేటిక్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.